ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలపైన ఫోకస్ పెట్టింది. ఇప్పటికే పలు హామీలను నెరవేర్చిన చంద్రబాబు సర్కార్ కీలకమైన ఉచిత బస్సు పథకంపై దృష్టి పెట్టింది. మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. అయితే మహిళలకు ఫ్రీ బస్సు పథకం ఎప్పటి నుంచి అమల్లోకి రానుంది? విధి విధానాలు ఏంటి? ఏ ఏ బస్సులలో ఉచిత సదుపాయం కల్పిస్తారు? ప్రభుత్వంపై ఎంత భారం పడనుంది? ఎన్నికల హామీలను అమలు చేసేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అడుగు వేస్తోంది. సూపర్ 6 హామీలను అమలు చేసేందుకు ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తోంది. ఇప్పటికే పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక, mega DSC, land titling act వంటి కార్యక్రమాలను విజయవంతంగా చేపట్టింది. ఇక చంద్రబాబు గెలిచినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ఎదురుచూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఉచిత బస్సు పథకానికి అమలు చేసేందుకు దాదాపుగా ముహూర్తం ఖరారైనట్లుగా తెలుస్తోంది. దీనిపైన అధికారిక ప్రకటన ఒక్కటే వెలువడాల్సి ఉందని సమాచారం. మహిళలకు ఉచిత బస్సు అమలుపైన ఆర్టీసీ అధికారులు అధ్యయన నివేదికను సిద్ధం చేశారట. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏపీఎస్ఆర్టీసీకి నెలకు 250 కోట్ల వరకు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం అమలు చేస్తున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లిన అధికారులు అక్కడ ఏ ఏ బస్సులలో ఉచిత సదుపాయం కల్పిస్తున్నారు, ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ ఎలా వంటి అంశాలపైన అధ్యయనం చేశారట. ఈ నివేదికను ఉన్నతాధికారులు సీఎం చంద్రబాబుకు సమర్పించనున్నారు. సోమవారం సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఆర్టీసీ, రవాణా శాఖలపైన సమీక్ష జరగనుంది. ఈ సమావేశంలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు తీరుపై సమీక్షించనున్న సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. ఇప్పటికే ఆగస్టు 15న ఫ్రీ బస్ స్కీమ్ అమలు చేస్తారని ప్రచారం జరుగుతున్న వేళ ఈ సమావేశంపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లిన అధికారులు నివేదికను రెడీ చేశారు. తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలోని పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, హైదరాబాద్ నగరంలో తిరిగే సిటీ, ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లలోనూ ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నట్లుగా తెలుసుకున్నారు. కర్ణాటకలోని గ్రామీణ ప్రాంతాలలో ఎక్స్ప్రెస్ సర్వీసులలో, బెంగళూరులోని సిటీ సర్వీసులలో ఉచితంగా ప్రయాణించే విధానం అమలు చేస్తున్నారు. తమిళనాడులో చెన్నై, కోయంబత్తూరు నగరాలలోని సిటీ సర్వీసులలో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పించారు. ఇక టికెట్ల జారీ విషయంలోనూ అధికారులు కసరత్తు చేస్తున్నారు. తెలంగాణ, కర్ణాటకలలో మహిళలకు జీరో టికెట్ జారీ చేస్తున్నారు. ఆ టికెట్పై ఛార్జీ 0 అనే ఉన్న టికెట్లు ఇచ్చే యంత్రంలో మాత్రం అసలు ఛార్జీలు నమోదవుతుంది. ఇలా మహిళలకు జారీ చేసిన 0 టికెట్ల మొత్తం విలువను ఆర్టీసీ అధికారులు లెక్కించి రియంబర్స్ చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదిస్తున్నారు.
ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే ఇక్కడ నిత్యం సగటున 36 నుంచి 37 లక్షల మంది ప్రయాణాలు చేస్తుంటారని నివేదికలు చెబుతున్నాయి. ఇందులో 40% మంది అంటే 15 లక్షల మంది మహిళలు ఉంటున్నారట. వీరందరికీ ఉచిత ప్రయాణం అమలు చేయాలి. ఏపీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాలలోని సిటీ ఆర్డినరీ, మెట్రో సర్వీసులలో ఉచిత సదుపాయం కల్పించేందుకు వీలుందని అధికారులు భావిస్తున్నారట. ఇదే విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లనున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలులోకి వచ్చిన తర్వాత తెలంగాణ, కర్ణాటకలలో ఆక్యుపెన్సీ భారీగా పెరిగినట్టు గుర్తించారు. అక్కడ గతంలో ఆర్టీసీ బస్సులలో ఆక్యుపెన్సీ రేషియో 65 నుంచి 70% ఉండగా ఈ పథకం వచ్చిన తర్వాత 95%కి చేరింది. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీలో ఆక్యుపెన్సీ 69 నుంచి 70% మధ్య ఉండగా ఫ్రీ బస్సు అమలైతే 95%కి చేరుతుందని అధికారులు భావిస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాలలో విధానాలను అమలు చేస్తే ఆర్టీసీకి నెలకు 250 కోట్ల వరకు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. మొత్తంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం పైన నివేదికను సిద్ధం చేసిన అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పించనున్నారు. సోమవారం జరిగే సమీక్షలో సీఎం కీలక నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది.